మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.
నా పేరు రాధిక. నాకు చిన్నప్పటి నుండి పాఠశాలకు వెళ్లడమంటే చాలా ఇష్టం. కాని మా ఇంట్లో పరిస్థితులు అంత సులభం కాదు. నాన్న ఎప్పుడూ కోపంగా ఉండేవాడు. అమ్మ ఎప్పుడూ మౌనంగా ఏడుస్తూ ఉండేది. ఇంట్లో మాటల కంటే మౌనం ఎక్కువ. చిన్నప్పటి నుండి నేర్చుకున్నది నవ్వే ముందు ఆలోచించాలి అని. కొన్నిసార్లు రాత్రిళ్ళు గోడకు చెవులు పెట్టుకుని అమ్మా నాన్న గొడవ వినేవాణ్ణి. అది నా గుండెలో ఒక చల్లని రంధ్రంలా ఉండేది. స్కూల్లో టీచర్ నన్ను ప్రశంసించినా ఇంటికి వెళ్ళిన తరువాత ఎవ్వరూ బాగా చేశావు రాధికా అనేవారు కాదు. అక్కడే నా మనసు నిర్ణయించుకుంది, ఒకరోజు ఈ ఇంటిని వదిలి నేను నా జీవితాన్ని నేనే నిర్మించుకుంటా అని. కాలేజ్కి అడ్మిషన్ వచ్చిన రోజే అమ్మ కళ్లల్లో కాస్త వెలుగు కనిపించింది. కాని నాన్న తలదిప్పి, పెద్ద నగరాల్లో చదువు అంటే వ్యర్థం అనన్నాడు. ఆ మాట నా గుండెల్లో ఒక మంట పెట్టింది. నేను తప్పని నిరూపిస్తా అనుకున్నాను. హైదరాబాద్కి బయల్దేరిన రోజున అమ్మ చేతిలో నా చేతి వేడి ఇంకా గుర్తుంది. రైలు కదిలింది. నా ఊరు వెనక్కి వెళ్ళిపోయింది. నా గుండెలో భయం, ఆశ, వేదన, ఉత్సాహం అన్నీ కలిసిపోయాయి. రైల్వే స్టేషన్లో దిగి నగరాన్ని చూసినప్పుడు నా ఊపిరి ఆగిపోయింది. ఎంత పెద్దదిగా, ఎంత బిజీగా ఉంది! ఆటోలు, బస్సులు, ట్రాఫిక్ హార్నులు, సిగ్నల్ లైట్లు, నా చిన్న ఊరంతా మసకబారిపోయింది. ఇక్కడే నా కొత్త జీవితం మొదలవుతుందా అనుకున్నా. హాస్టల్కి వెళ్లే ఆటోలో కూర్చున్నప్పుడు బయట సూర్యాస్తమయం. ఆ ఎరుపు కాంతి నాకు కొత్త వెలుగులా అనిపించింది. మొదటి రాత్రి హాస్టల్ గదిలో ఒంటరిగా కూర్చుని బ్యాగ్లోని ఫోటో తీసి అమ్మను చూశాను. ఆ చిన్న చింతాకాయల కళ్లల్లో మృదుత్వం, ప్రేమ, కాని దూరం. కన్నీరు జారిపోయింది. ఆ రాత్రి నిద్రపట్టలేదు. కాని ఉదయాన్నే నా మనసు చెప్పింది, రాధికా, ఈరోజు కొత్తది. ఇక్కడ నువ్వు మారాలి. కాలేజ్ మొదటిరోజు ప్రొఫెసర్ క్లాస్లో అడిగిన ప్రశ్న అర్థంకాలేదు. గుండెల్లో మళ్లీ భయం. కాని పక్కన కూర్చున్న అమ్మాయి నవ్వుతూ, పర్లేదు, మొదటిరోజే కదా అంది. ఆ మాట నా హృదయంలో ఒక చిన్న దీపం వెలిగించింది. తరువాతి రోజుల్లో క్లాసులు, అసైన్మెంట్లు, లెక్చర్లు, లైబ్రరీలు, హాస్టల్ రాత్రులు ఒక్కొక్కటి నా జీవితంలో కొత్త పాఠాలు. మొదట విఫలతలెక్కువే. మొదటి సెమిస్టర్లో ఫెయిలయ్యాను. ఆ రాత్రి హాస్టల్ రూఫ్ మీద కూర్చుని ఏడ్చాను. కాని తరువాతి రోజే నా రూమ్మేట్ సునీత అంది, ఓటమి అంటే అంతం కాదు రాధికా, మొదలవ్వడానికి ఒక సూచన మాత్రమే అని. ఆ మాట నా గుండెల్లో పదిలమైంది. తరువాతి పరీక్షలో బాగా రాశాను. మొదటిసారి ప్రొఫెసర్ నన్ను స్టేజ్ మీద బెస్ట్ స్టూడెంట్ అని పిలిచారు. ఆ క్షణం నా జీవితంలో మొదటి నిజమైన సంతోషం. కాని నా లోపల ఇంకా ఒక చిన్న మంట ఉంది, ఇంట్లో ఆ మాట వినిపించలేదనేదే.
ప్రతీ రాత్రి కిటికీ దగ్గర కూర్చుని నక్షత్రాలను చూస్తాను. దూరంగా నా ఊర్లో అదే నక్షత్రాలు ఉంటాయేమో అనిపిస్తుంది. అమ్మ ఇప్పుడు నిద్రలో ఉంటుందేమో, నాన్న ఏం చేస్తాడో తెలీదు. కాని నేను మాత్రం ఇప్పుడు నా మార్గంలో నిలబడ్డాను. హాస్టల్లో రాత్రిళ్ళు మిత్రులతో నవ్వులు, పిజ్జా, చాయ్, చిన్న చర్చలు, రహస్యాలు ఇవన్నీ నా ఒంటరితనాన్ని పంచుకున్నాయి. ఒకసారి ఫ్రెండ్కి డిప్రెషన్ వచ్చింది. ఆ రాత్రి మేమంతా కలిసి చర్చించాము, నవ్వించాము, ఆమె మళ్ళీ చిరునవ్వు నవ్వింది. అప్పుడే అర్థమైంది, ఈ నగరం నాకే కాదు, నాలోని మంచిని ఇతరులకు పంచే అవకాశం కూడా ఇచ్చింది. హైదరాబాద్లోని ప్రతి రోడ్డు, ప్రతి క్యాఫే, ప్రతి క్లాస్, ప్రతి ఉత్సవం నాకు కొత్త ప్రాణం పోశాయి. చార్మినార్ దగ్గర బిర్యానీ తిన్నప్పుడు ఆ వాసన నా చిన్న ఊరిని మరిచిపోయేలా చేసింది. గోల్కొండ వెళ్ళిన రోజు సాయంకాలం సూర్యుడు పర్వతాల వనక దాగుడుతుంటే నా గుండె చెబుతోంది, రాధికా, నువ్వు చేరుకుంటున్నావని. ఒక్కో రోజు చదువు, స్నేహాలు, సవాళ్లు, చిన్న విజయాలు, నిన్నటి కన్నీరు ఇవన్నీ కలిసిపోయాయి. ఇప్పుడు నాలో భయం లేదు. నేను ఫెయిలైనా లేచి తిరిగి పరిగెత్తగలను. హాస్టల్ నుండి బయటికి వస్తున్నప్పుడు రోడ్లమీద తడిచిన వర్షపు వాసన నాకు కొత్త జీవితం వాసనలా అనిపిస్తుంది. ప్రతిసారీ అమ్మ ఫోన్ చేస్తే ఆమె స్వరం కదలికలో ప్రేమ, తపన, గర్వం అన్నీ కలిసిపోయి ఉంటాయి. ఇప్పుడామె చెబుతోంది, రాధూ, నీలో మార్పు కనిపిస్తోంది. ఆ మాట వినగానే నా కళ్లల్లో నీరు, కాని అది బాధ కాదు, గర్వం. హైదరాబాద్ నాకు చదువుకే మాత్రమే కాదు, నా వ్యక్తిత్వానికి కొత్త జీవాన్నిచ్చింది. నేనిప్పటికీ రాత్రిళ్ళు రూఫ్ మీద కూర్చుని ఆకాశాన్ని చూస్తాను. చల్లని గాలి ముఖాన్ని తాకుతుంటే గుండె చెబుతోంది, ఇప్పుడు నువ్వు బలంగా ఉన్నావు రాధిక, నువ్వు నీ జీవితం గెలుచుకున్నావని. ఈ నగరం నా గతాన్ని చెరిపేసింది, నా భవిష్యత్తుని రాసింది. ఇంట్లో విన్న కఠిన మాటలు ఇప్పుడు నా వెనుక చప్పుళ్లుగా మారాయి. నాకిప్పుడు ఒకే లక్ష్యం, నేర్చుకోవడం, ఎదగడం మరియు అమ్మకు సంతోషమివ్వడం. నా ఊరిని తిరిగి చూసినప్పుడు నేను చెప్పగలను, ఇక్కడి నుంచే.